నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృశ్చిక రాశి కోసం తెలుసుకుందాం. అలాగే వృశ్చిక రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మనకి ఈ వృశ్చిక రాశి కిందకు వస్తుంది. అలాగే మనకి ఈ 13/2/2025 నుంచి కూడా బుధాదిత్య రాజయోగం అనేది మనకి పట్టబోతుంది. ఈ రాజయోగం వల్ల మన నక్షత్రాల్లో జన్మించిన వారి, అదే విశాఖ నక్షత్రం, అనురాధ, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళలో జన్మించిన వారి యొక్క జీవితాల్లో అనేక రకమైనటువంటి పెను మార్పులైతే జరగబోతున్నాయి. ఆర్థిక పరంగా చాలా అదృష్టం అనేది కలిసి రాబోతుంది. ఆరోగ్యం బావుంటుంది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా చాలా అద్భుతంగా ఉంటుంది. మరిన్ని చాలా విషయాలు మన ఈ వీడియోలో మన జీవితంలో జరిగేటువంటి అంటే నక్షత్రాల పరంగా తెలుసుకుందాం. మన జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయి, ఈ బుధ సూర్యుల యొక్క కలయిక కుంభరాశిలోని, అలాగే ఈ రెండు గ్రహాల తాలూకా సంయోగం చెంది ఎంతో శక్తివంతమైనటువంటి బుధాదిత్య రాజయోగాన్ని ఏర్పరుస్తున్నాయి. కాబట్టి దీనివలన ద్వాదశ రాశుల్లో మనకి 3 రాశులకి ఈ అదృష్టం అనేది కలగబోతుంది. అందులో మనం చూసుకున్నట్లయితే మిథున రాశి, మకర రాశి, వృశ్చిక రాశి. ఈ 3 రాశులకి కూడా చాలా అదృష్టమైనటువంటి యోగాన్ని కలిగిస్తున్నది ఈ బుధాదిత్య రాజయోగం. మరి మనకి ఈ వృశ్చిక రాశి వాళ్ళకి మన గత 2 వీడియోలు కూడా దీనికన్నా ముందు వీడియోలోనే మనం చెప్పుకున్నాము మిథున రాశి కోసం, అలాగే మకర రాశి కోసం. ఈ వీడియోలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, నక్షత్రాల పరంగా కూడా మనం చాలా చక్కగా తెలుసుకుందాము. ముఖ్యంగా విశాఖ నక్షత్రం 4వ పాదం విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే ఎడ్యుకేషన్ సెక్టార్‌లో చదువుతున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మాత్రం చదువు విషయంలో చాలా అద్భుతంగా ఉంటుంది. మంచి మార్కులు, మంచి పర్సెంటేజ్ తోటి వాళ్ళు చాలా అద్భుతంగా చదివే అవకాశం ఉంటుంది. వాళ్ళు అనుకున్నటువంటి సీట్లలోని, వాళ్ళు అనుకున్నటువంటి క్యాంపస్‌లో సీట్లు సంపాదించడంతో పాటుగా మంచి ఉద్యోగ అవకాశాలు కూడా సంపాదించుకునే అవకాశం ఉంది. వీరికి గత 4, 5 సంవత్సరాల నుంచి అనుకుంటాను మ్యారేజ్ సంబంధాల కోసం కూడా పాపం అనురాధ, జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు సంబంధాలు రాక. కానీ ఈ బుధాదిత్య రాజయోగం ఈ విశాఖ నక్షత్రం 4వ పాదం వారికి, అలాగే అనురాధ నక్షత్రం వారికి, జ్యేష్ఠ నక్షత్రం వారికి కూడా వివాహాలు జరిగే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉంది. వివాహం అనేది జరుగుతుంది. అందులోని కొన్ని విషయాల్లోని కొంచెం అనారోగ్య సమస్యలు కూడా మనకి ఎక్కువగా అవ్వడం వల్ల చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మరీ ముఖ్యంగా దగ్గు, ఆయాసం ఈ దగ్గు, ఆయాసం అనేది వృశ్చిక రాశి వారికి పాపం 2024 పూర్తిగా కూడా అసలు ఎంత దగ్గంటే పాపం అసలు ఆయాసం కూడా విపరీతమైనటువంటి ఆయాసం, ఈ 2 కూడా చాలా ఇబ్బందులు పెట్టాయి. కానీ 2025 ఫిబ్రవరి నుంచి కూడా ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గి చాలా ఆరోగ్యంగా ఉంటారు. చాలా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని అయితే మాత్రం విశాఖ నక్షత్రం 4వ పాదం వాళ్ళకి ఉంటుంది. ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది. ఉద్యోగాలు సాధించుకోగలుగుతారు. మరీ ముఖ్యంగా మ్యారేజ్ సంబంధాలు కూడా సెట్ అయ్యి మ్యారేజ్ అయ్యే అవకాశాలున్నాయి. ఆర్థికంగా బలోపేతం అయ్యే అవకాశాలున్నాయి. ఇది మాత్రం అండర్‌లైన్ చేసుకోండి. చాలా అద్భుతమైనటువంటి జీవనశైలి. ఒక రూపాయికి రూపాయి సంపాదించుకునే టైం ఏదైనా వస్తుందిరా నీకని చెప్తుంటారు చాలామంది ఇంట్లో పెద్దవాళ్ళు. అలాంటి టైం మనకి ఈ బుధాదిత్య రాజయోగంలోని ఈ ఫిబ్రవరి 13, 14 తారీఖుల నుంచి కూడా మనకి కలిగే అవకాశం ఉంది. కానీ మీరు ఎప్పుడు కూడా నెగెటివ్ థింక్ ఆలోచన ఏదైతే ఉందో అది ముందు వృశ్చిక రాశి వాళ్ళందరికీ చెప్తున్నాను. అసలు పక్కన పెడేయండి. ఏంటంటే మీకు చాలా అంటే ప్రతి విషయంలో కూడా ఏదైనా పని మొదలు పెడదాము అన్న టైంలోని నాకేమవుతదిలే, మాకవ్వదు, మా వృశ్చిక రాశి, మా అనురాధ నక్షత్రం వాళ్ళకింతే, మా జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకింతే, మా విశాఖ నక్షత్రం అంతే, మాకు ఏ పని కూడా ముందుకెళ్ళదు, మేము ఎంత కష్టపడినా సరే ఉద్యోగం రాదు, మేము ఎంత చదివినా సరే మార్కులు రావు. ఇలా స్టార్టింగ్‌లోనే మీరు నెగెటివ్ థింకింగ్ ఏదైతే ఆలోచిస్తున్నారో దానివల్ల కూడా మీలో ఉన్నటువంటి బలం మీకు అర్థం అవ్వట్లేదు. వృశ్చిక రాశి వాళ్ళలోనే ఈరోజు ఎన్నో సంస్థల్లోనే చాలా అద్భుతమైనటువంటి ప్లేసుల్లో ఉన్నారు. దేశం నలుమూలలా కూడా వృశ్చిక రాశి వాళ్ళు విదేశాల్లో కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటూ ఈరోజు చాలా అద్భుతమైనటువంటి జీవనశైలి అనేది అనుభవిస్తున్నారు. ఈరోజు మన భారతదేశంలో చూసుకున్నట్లయితే మాత్రం ఎడ్యుకేషన్ సెక్టార్‌లో గాని, బిజినెస్‌ల్లో గాని, అలాగే రాజకీయాల్లో గాని, సినిమా ఫీల్డ్‌లో గాని ఇది అదే లేదండి. ప్రతి దాంట్లో కూడా వృశ్చిక రాశి వాళ్ళు చాలా ఎత్తుకు ఎదిగి అందలేనంత స్థాయిలో వీరు చాలా అద్భుతమైనటువంటి ప్రతిభను కనబరుస్తున్నారు అంటే మాత్రం అది వాళ్ళలో ఉన్నటువంటి పాజిటివ్ థింక్ ఆలోచన. ఈ రోజు నుంచి ఇంకా ఎవరైనా సరే నాకింతే, నేను గత జన్మలో చేసుకున్న పాపమేమో, నేను గత జన్మలో చేసుకున్న కర్మలేమో, నాకు ఏమీ అవ్వదు, నా జీవితంలో ప్రతీది కూడా డిలే, ఇలాంటి విషయాలన్నీ కూడా దయచేసి 2025లో ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడవద్దు. మీరు పూర్తిగా నెగెటివ్ థింక్ అంతా పక్కన పెట్టి నేను సాధించుకోగలుగుతాను, 2025లో ప్రతి పని కూడా నాకు అవుతుందని మీరు ఒక్కసారి భగవంతుని, మీ ఇష్టదైవాన్ని, నమ్మి మీరు స్మరించుకోండి. మీ విజయాలన్నీ కూడా మీరు సాధించుకోగలుగుతారు. ఇది మాత్రం 100కి 100% నిజమనేది మాత్రం నేను నమ్ముతున్నాను. మీరు నమ్మండి. పనులైతే మాత్రం చాలా చక్కగా సాగుతాయి. అలాగే అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల విషయంలో చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉందండి. అనురాధ నక్షత్రం వాళ్ళకి 2025 ఫిబ్రవరి 14 నుంచి కూడా ఈ బుధాదిత్య రాజయోగం పట్టడంతో ఎడ్యుకేషన్ పరంగా బాగుంది. మ్యారేజ్ సంబంధాలు సెట్ అవడంతో పాటుగా జాబులు వచ్చే అవకాశం ఉంది. వైవాహిక జీవితంలో ఏవైనా చిన్న చిన్న అసమానతలు ఉన్నా, గొడవలున్నా అవన్నీ తగ్గి ప్రశాంతమైనటువంటి జీవితం, ఆరోగ్యం మరీ ముఖ్యంగా 35, 40 సంవత్సరాలు ఉన్న వారికి ఆయాసం, దగ్గు, హెల్త్ చాలా ఇబ్బందులు పెడుతున్నాయి. వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉండే అవకాశం ఉంది. వాళ్ళు అనుకునేటువంటి పనులన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. ఏదైతే మనకు రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో అది మనకు అందుతుంది. మనం ఇవ్వాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో అది మనం ఇచ్చి చాలా మనసు ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంది. కానీ కొంచెం అనురాధ నక్షత్రం వాళ్ళకి మీకు ఇంటికి అంటే మీరు అద్దింట్లో ఉన్న, చిన్న ఇంట్లో ఉన్న, పెద్ద ఇంట్లో ఉన్న మీ ఇంటికి ఘోష అనేది చాలా ఎక్కువగా తగులుతుంటదండి. ఈ ఘోష వల్ల మీ ఇంటి మీద పడి ఏడ్చే ఘోష వల్ల ఇంట్లో భర్తకి అనారోగ్య సమస్యలు కానీ, ఇంట్లో పిల్లలుంటే పిల్లలకి ఎక్కువ అనారోగ్య సమస్యలు కానీ, మరీ ముఖ్యంగా మీకు కూడా ఒళ్ళు సిరీయడం, ఒంట్లో బాగోలేకపోవడం ఇలాంటి సమస్యలు కూడా మీకు చాలా ఎక్కువగా ఉంటాయి. అనురాధ నక్షత్రం వాళ్ళకి మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా మంగళవారం పూట గ్లాసులో ఎర్రపు నీళ్ళు అంటే ఒక కుంకుమ ఏదైనా సరే కలిపి నీటిలోని అది ఇంటి బయట నుంచి ఒక 3 సార్లు కుడివైపు, 3 సార్లు ఎడమవైపు తిప్పి ఆ నీళ్లు మీరు రోడ్డు మీద పారేసేటట్టయితే మాత్రం మళ్ళీ కాళ్ళు కడిగి ఇంట్లోకి రండి. ఇలా మీరు ఒక 2, 3 వారాలు చేసుకున్న, కంటిన్యూగా చేసుకున్నా సరే చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. ఎందుకంటే మీ మీద పడి ఏడ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే మీ కుటుంబం మీద ఏడ్చేవాళ్ళు విపరీతంగా ఏడుపుంటుంది. దీనివల్ల మీరు జీవితంలో ఎన్నో నష్టాలు పోతుంటారండి. అందుకనే మీరు పాజిటివ్ థింకింగ్ ఆలోచించినా సరే ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకోవడం వల్ల చాలా అద్భుతంగా ఉంటుంది. ఓవరాల్‌గా అనురాధ నక్షత్రం వాళ్ళకి ఈ సంవత్సరం ఈ 2025 అనేది మాత్రం చాలా అద్భుతంగా ఉంది. తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. చదువు సరస్వతి పిల్లలనే చెప్పుకోవాలి జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు. వీళ్ళకి చదువు తప్ప ప్రపంచంలో ఇంకోటి ఏది కనిపించదేమో అనుకోవాలి. అంత బాగా చదువుతారు. అలాగే ఎడ్యుకేషన్ సెక్టార్‌లో ఈ 2025 ఫిబ్రవరి 14 నుంచి కూడా వీరికి బుధాదిత్య రాజయోగం వల్ల మంచి చదువు చదవడంతో పాటుగా, మంచి పర్సెంటేజ్‌తో పాస్ అవ్వడంతో పాటుగా జీవితంలో మంచి ఉన్నత స్థితికి వచ్చేటువంటి ఉద్యోగం సంపాదించుకోగలుగుతారు. మంచి మ్యారేజ్ సంబంధాలు సెట్ అయ్యి మ్యారేజ్ కూడా జరిగే అవకాశాలున్నాయి. వ్యాపార రంగంలో చాలా అద్భుతంగా వీళ్ళు స్టాండర్డ్ అవుతారు. బిజినెస్‌లో మంచి ఆర్థిక లాభాలు సాధించుకోగలుగుతారు.
ఆర్థికంగా బలోపేతం అవుతారు. వాహనాలు, కొత్త వాహనాలు కొనుక్కోగలుగుతారు. ఇష్టమైనటువంటి సామాగ్రి కొనుక్కోగలుగుతారు. అలాగే ఈ హౌస్ అంటే ఇల్లు ఒకటి కొనుక్కోగలుగుతారండి. లేదంటే ఒక చిన్న భూమి అయినా సరే మీరు కొనుక్కోగలుగుతారు. డబ్బు సంపాదించుకోగలుగుతారు. ఆరోగ్యం కూడా చాలా బావుంటుంది. ఇలా అన్ని రకాలుగా మన కుటుంబంలో శుభకార్యాలు కూడా ఈ 2025లో జరుగుతాయంటే చూడండి ఎంత మంచి జరగబోతుందో మన వృశ్చిక రాశి వాళ్ళకి. ఇటు విశాఖ, అనురాధ, జ్యేష్ఠ ఈ 3 నక్షత్రాల వారికి కూడా చాలా అద్భుతంగా ఇంట్లో శుభకార్యాలు జరగడంతో పాటుగా పనులన్నీ కూడా మనకి ఏవైతే పెండింగ్‌లో ఉండిపోయో ఆ పనులన్నీ కూడా జరిగి సుఖ సంతోషాలుగా ఉండే అవకాశం అయితే మనకి ఈ 2025లో కనిపిస్తుంది. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ప్లీజ్ ప్లీజ్ దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరూ కూడా జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. మీ దిలీప్.